హలో బ్యూటిఫుల్ పీపుల్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నా అండి. ఇది జగిత్యాలలో exhibition వచ్చిందండి. జాయింట్ వీల్, కొలంబస్, ఇంకా చాలా ట్రైన్ అవన్నీ వచ్చాయి, చూపిస్తున్నా చూడండి. ఇంకా బ్రేక్ డ్యాన్స్ అవి అయితే అన్నీ చాలా అంటే చాలా వచ్చాయి. ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా వచ్చాయి. ఇక మా బాబునైతే ఏమేమి ఎక్కించానో చూడండి. ఫస్ట్ ఇది కారు కార్ లాగా ఉంటుందండి. ఇది మ్యూజిక్ వస్తుంది, ఇట్లా మూవ్ అవుతుంది. అతను తింపుతాడు, స్పీడ్గా దింపుతాడు. ఫస్ట్ స్లోగా దింపిండు, తర్వాత స్పీడ్గా దింపిండు. స్లోగా దింపినప్పుడు చిన్నోడు ఏం ఎడవలేడు, బాగానే కూర్చున్నాడు, హ్యాపీగా ఫీల్ అయ్యిండు. స్పీడ్గా దింపుతున్నప్పుడు ఏడవడం స్టార్ట్ చేశాడండి. ఇంకా చూడండి చూపిస్తా, ఏడుస్తున్నాడు. ఫస్ట్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యిండు, ఇప్పుడైతే స్పీడ్ అయినప్పటి నుండి ఇక ఏడుస్తూనే ఉన్నాడు, ఆపండి ఆపండి అని చెప్పేసి. అతనికి చెప్తున్నా నేను, ఆపండి ఏడుస్తున్నా అంటే అట్లా ఆపనికి రాదు, ఫైవ్ రౌండ్స్ అయిన తర్వాతనే ఆపుతామని చెప్తున్నాడు. ఇక సరే అని ఎలాగోలా ఆపేశానండి. తర్వాత మళ్ళీ పెద్ద కారు ఎక్కుతా పెద్ద కారు ఎక్కుతా అంటే రిమోట్ కార్ ఎక్కించానండి. చూడండి, ఇది కూడా ఫస్ట్ హ్యాపీగా మస్తు హ్యాపీగా ఉన్నాడు. అందులో అతనే డ్రైవ్ చేస్తున్న ఫీలింగ్లో ఉన్నాడు మొత్తం. ఒక ఫోర్ ఫైవ్ రౌండ్స్ అయితే వేసాడు మంచిగానే బాగానే. తర్వాత దీనికి కూడా ఏడవడం స్టార్ట్ చేశాడండి. నేనైతే కొలంబస్ ఎక్కిన, నెక్స్ట్ జాయింట్ వీల్ ఎక్కిన, బ్రేక్ డ్యాన్స్ ఎక్కిన, నేను అక్కడ ఉన్నాయి అన్నీ ఎక్కేసిన. ఇక తర్వాత ఈయననైతే ఈ పెద్ద కారు, ఇంకొకటి అది బబుల్స్ లాగా ఉంటుంది అది, ఈ పెద్ద కారు ఇంతకుముందు చూపించిన ఇట్లా తింపుతారు కదండి కారు, చిన్న కారు అది. ఇక చూడండి ఎట్లా ఏడుస్తున్నాడో. ఇక తర్వాత ఆపేయించిన ఏడుస్తున్నాడని చెప్పేసి అక్కడ మేమైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక కొంచెం మేము తినడం కూడా తిన్నాము, అవి ఇవి అక్కడ ఉన్నాయన్నీ. ఇవి చిన్నోడి ఫొటోస్, ఈ నాయి చిన్నోడి ఇద్దరు కలిపి పోస్ట్ చేసిన చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, subscribe చేయండి మన ఛానల్. ఇలా.